హలో బ్యూటీస్, ఎలా ఉన్నారండి? Welcome to PRANVIKA SISTERS. ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నారు కదా ఆల్ఫీ మీనాకారి ఫ్లోరల్ థీమ్తో ఉన్న బెనారసీ జార్జెట్ కావాలి అని. అది కూడా క్యూట్ బెనారసీ బార్డర్తో వచ్చేసాయండి. మీరు అడిగిన విధంగా మీరు అడిగిన కలర్స్తో ఈ వీడియో అయితే ఉంది. వీడియోని ఎండ్ వరకు చూసేయండి. చూసి నచ్చిన కలర్ అయితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి రాణి పింక్ కలర్, కలర్ కాంబినేషన్స్ కూడా నేను ఒక్కసారి అయితే చూపిస్తున్నాను. వావ్, పర్పుల్ కలర్ చాలా క్యూట్గా ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే సో బ్యూటిఫుల్, సో ప్రెటీ అని చెప్పచ్చు. చూసారా, ఈ విధంగా 4 కలర్స్లో లాంచ్ అయ్యాయి కదా. అవర్ ఫేవరెట్ కలర్ రెడ్ చూసిన తర్వాత మనం చూస్తున్న కలర్ పింక్ కలర్, అది కూడా రాణి పింక్ కలర్. మనం 4 కలర్స్ ఆఫ్ చార్ట్ శారీస్ చూసాం కదా, ఇందులో 4 కూడా బ్రైట్ కలర్స్ అండి. ముందే చెప్తున్నాను, red, Rani pink, purple and yellow. చూసారా శారీ అయితే ఎంత బాగుందో. శారీ ఎంత హెవీ డిజైన్ రావడం వల్ల అసలు 1500 అంటే ఎవరైనా నమ్ముతారా చెప్పండి మీరే. 1500 రూపీస్లో ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ నిజంగా వావ్ వావ్. అలానే పర్పుల్ కలర్ వావ్ కదా, బాగుంటుందండి. పర్పుల్ కంటే కూడా డార్క్ మెజెంటా పింక్ అంటే సరిపోద్దేమో, అంత క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయి ప్రతి కలర్ కూడా కదా. గ్రాండ్ పళ్ళు అండి, ఆ పళ్ళుకే ఫిదా అవుతాము, అంత గ్రాండ్గా ఉంది చూసారా పళ్ళు అన్నది. శారీ కూడా హెవీ డిజైన్ రావడం వల్ల లుక్ మాత్రం ఏ 6000 శారీనా అన్నంత లుక్ అయితే ఉంటుంది. ఎల్లో అండి, మ్యాంగో ఎల్లో. అసలు హల్దీస్కి అయితే ఏమి బుకింగ్స్ వస్తున్నాయంటే నిజంగా అండి, ఎల్లోని కొన్ని రోజులు ఆపండి ఆర్డర్స్ అంటున్నారు, అంత హ్యూజ్ డిమాండ్ ఉంది. ఈ విధంగా శారీస్ అయితే ఉన్నాయి. ఇది అండి 4 కలర్స్ ఆఫ్ బెనారసీ శారీస్. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.